ఒకరి చావుని తెలుగుదేశం పార్టీ వాడుకున్నంతగా బహుశా మరి ఏ పార్టీ కూడా ఇంతవరకు వాడుకోలే. డాక్టర్ సుధాకర్ అనే ఒక డాక్టర్ని ఆయన చనిపోయిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో రాజకీయంగా వాడుకొని ఈనాటికి గెలిచాక కూడా ఈనాటికి కూడా ఆయన్ని ఆయన చావుని రాజకీయంగా వాడుకుంటున్నారంటే బహుశా అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇటువంటి రాజకీయం చేస్తున్నారా అని చెప్పి ప్రజలు కూడా ఆశ్చ ఆశ్చర్యపోయేలా తయారైపోయింది. ఈరోజు మంత్రి నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు. అదేంటంటే, దళిత మేధావి డాక్టర్ సుధాకర్పై జగన్ దమనకాండకు ఐదేళ్ళు అంట. దళిత మేధావి, ఈ దళిత మేధావి సరిగ్గా ఐదేళ్ల క్రితం ఏం చేశారు? విశాఖపట్నం నడి రోడ్లలో మందు తాగి జగన్ గాడు వాడు వీడు తిడుతూ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకే నరేంద్ర మోడీ గారు, కేసీఆర్ గారు అది ఇది అని అందరం పొగుడుకుంటూ జగన్ గారిని తిట్టుకుంటూ న్యూసెన్స్ అనేది క్రియేట్ చేసుకుంటూ రోడ్డు మీద అటుపోయే వాళ్ళని ఇటుపోయే వాళ్ళని తిట్టుకుంటూ కారులో మందు తాగుతూ కార్ మందు తాగి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని నారా లోకేష్ గారు లేదా తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచి సపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రీవియస్గా అంతకుముందు నేను ఏం చేశాడు, దేశం మొత్తం లేకపోతే ప్రపంచం మొత్తం కరోనాతో అల్లాడిపోతూ ఉంటే, భయాందోళనకు గురవుతూ ఉంటే, ఇంకా ఏమేమో జరగబోతుందంటే ఒకరి ప్రాణాల మీద పేలాలు ఏరుకునేలాగా భయాందోళనకు గురి చేసిన మాస్క్ ఇవ్వడం కూడా చేత కాదు ఈ ప్రభుత్వానికి అనేలాగా మాట్లాడాడు. మరి ఇంటింటికి మూడు మాస్కులు ఇచ్చింది ఎవరు? ఎలాన్ మస్క్ పంపించాడు గిఫ్ట్గా. అటువంటి స్టేట్మెంట్లో ఒక డాక్టర్ దగ్గర నుంచి ఎవరైనా ఆశిస్తారండి? ఈవెన్ దో అతను మాస్క్ పెట్టుకొని అన్నాడు మాట్లాడింది, మాస్క్ పట్టుకొని పెట్టుకొని అతను మాట్లాడింది. ఇది ఒక వీడియో కూడా వైరల్ అయింది. అంత కొద్ది అంతకి ఆ గోల్ చేసే కొద్ది క్షణాల ముందు అయ్యన్న పాత్రుడు గారి ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఆ సీసీ కెమెరా రికార్డ్ అయింది. అయినా కూడా న్యూసెన్స్ క్రియేట్ చేసినా ఆయన ఆయన ఏం కేసు పెట్టకూడదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా కూడా గొప్ప డాక్టర్. అటువంటి గొప్ప డాక్టర్, మేధావి మేధావి ముసుగులో ఉన్నటువంటి గొప్ప డాక్టర్ గారు ఒక చిన్న వీడియో లీక్ అయింది. ఆ లీక్లో ఏమన్నాడు వినండి. ఆ గొప్ప డాక్టర్ గారిది ఒక వీడియో అప్పట్లో లీక్ అయి పెద్ద వైరల్ అయింది. మళ్ళీ ఇప్పుడు చూపించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది కదా.
పట్టుకొని పట్టుకొని నన్ను అందరూ బాగా పట్టుకొని నన్ను అందరూ బాగా వాడుతున్నారు. నేను ఒక్కడే వాడుకోలేదు. ఎందుకు మరి అర్థం అట్లా అయ్యపోతులు అయితే నన్ను ఎంత బాగా వాడుతారంటే కుక్కలా వాడుతున్నారు సార్. పట్టుకొని నన్ను అందరూ బాగా వాడుతున్నారు. నేను ఒక్కడే వాడుకోలేదు. ఎందుకు మరి అర్థం అట్లా అయ్యపోతులు అయితే నన్ను ఎంత బాగా వాడుతారంటే కుక్కలా వాడుతున్నారు సార్.
ఆయన అన్నది ఏంటంటే, ఆయన సుధాకర్, డాక్టర్ సుధాకర్ ఆయన కావాలంటే మళ్ళీ చూడండి క్లియర్గా. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ సుధాకర్ ఈయన.
పట్టుకొని నన్ను అందరూ బాగా.
ఆయన ఏమంటున్నాడంటే, నన్ను అందరూ బాగా వాడుకున్నారు, ఒక్క ఈయనొక్కరే వాడుకుంది, అయ్యన్న పాత్రుడు అయితే కుక్కలాగా వాడుకున్నాడు అని చెప్పి ఆ డాక్టర్ అంటాడు. మరి అయ్యన్న పాత్రుడు కుక్కలాగా వాడుకున్నాడు అనే వ్యక్తిని మీరు మేధావితో సంబోధిస్తారా? నారా లోకేష్ గారు మీరు మేధావితో సంబోధిస్తారా? రోడ్డు మీద మందు తాగి కారు మందు తాగి డ్రైవింగ్ చేసే వ్యక్తిని మీరు మేధావితో సంబోధిస్తారా? సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అది మీరు అడగాల్సింది పోయి మీరు అతన్ని చావు పైన రాజకీయం చేసుకుంటూ ఇంకా కూడా జనాల్ని డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అని ఇంకెన్ని రోజులండి మీరు మభ్యపెట్టే జనాల్ని? మీ గవర్నమెంట్ వచ్చాక గుడ్లవల్లేరు అమ్మాయిల ఇష్యూ పైన మీరు ఎంత మాట్లాడారండి? ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ తీయండి. అంటే నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రూఫ్లు చూపించినా కూడా ఇంకా కూడా రాజకీయం చేస్తాను. ఇంకేమనాలండి? గుడ్లవల్లేరు ఇష్యూలో అమ్మాయిలు రోడ్డు మీదకి వచ్చి అయ్యా మా పరిస్థితి ఇదయ్యా ఇదని బాధపడితే ప్రూఫ్ ఉందా, ప్రూఫ్ చూపించండి అని మీరు మాట్లాడారు. ఇక్కడ ప్రూఫ్ మేము చూపిస్తున్నా కూడా ఇది తప్పు. మీకు రాజకీయంగా అవసరం ఉంటే ఎటువంటి ఇష్యూనే మీరు టేక్ ఓవర్ చేస్తారు. రాజకీయంగా పూర్తి స్థాయిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందంటే మిమ్మల్ని మీరు దబాయించి వాదిస్తారు, అవతల వాళ్ళు మాత్రం మిమ్మల్ని వాదించకూడదు. ఎలా అండి ఇది? ఇంత దారుణమా? నిజంగా సుధాకర్ గారి ఆత్మకి ఇప్పటికైనా కానీ శాంతి చేకూర్చేలా చేయండి. డాక్టర్ సుధాకర్ గారి ఆత్మకి చనిపోయి చాలా రోజులు అయింది, గుండెపోటుతో ఆయన చచ్చిపోయింది. అట్ట మందు తాగుతా అట్ట ఉంటే ఎవరికైనా గుండెపోటు రాకుండా ఎందుకు ఉండిద్దండి? హెల్త్ ఏమైనా మనం చెప్పేమన్నా పాడైపోద్దా? మనం చేసే పనులు బట్టి మన హెల్త్ ఉంటుంది. ఇంకా కూడా రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. అతని ఆత్మకన్నా శాంతి చేకూర్చేలా చేయండి.